హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు నుండి అయితే ఫుల్ vlogs అయితే స్టార్ట్ చేస్తానండి. vlogs కంటిన్యూ అవుతాయి, చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా పాత వీడియోస్ ఉంటే ఒకసారి అయితే వెళ్ళేసి చూసి లైక్ చేయండి.
అయితే ఈరోజు అయితే వంటకు వచ్చేసరికి అయితే టమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న కొంచెం చేస్తే పిల్లలకు చాలా నచ్చింది. అందుకోసం అయితే ఈరోజు లంచ్లోకి అయితే టమాటో కర్రీ చేసేసి చింతపండు ఏమంటారు చాలా సారీ అండి.
నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ కాంది అయితే కిచెన్లోకి అయితే వెళ్ళానండి. ఫ్రెష్ అప్ అయిపోయాకనే కిచెన్లో పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేనైతే నైటే గ్యాస్ అనేది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ బిల్లలు వేసేసుకొని ఫస్ట్ అయితే వాటర్ అయితే వేడి చేసేసుకొని టీ అయితే పెట్టేద్దాం.
ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే ఫస్ట్ అయితే నైట్ గ్యాస్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదండి. ఒక్కసారి అయితే క్లాత్ అయితే తుడుచుకొని బిల్లలు అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మనం నైటే గ్యాస్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటే మాత్రం మార్నింగ్ అయితే మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే గ్యాస్ బిల్లలు వేసేసుకొని అయితే ఫస్ట్ అయితే వాటర్ అయితే వేడి చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. వాటర్ మార్నింగ్ మార్నింగ్ వాటర్ తాగితే చాలా మంచిది అంటారు కదా, అందుకోసం అయితే మంచి కొన్ని తాగాన్ని అయితే వాటర్ అయితే వేడి చేసేసి పక్కకు తీసేసుకొని అయితే తర్వాతనైతే కొన్ని వాటర్లో చక్కెర చాపత్తి వేసుకొని అయితే టీ పెడుతున్నానండి. అయితే ఏమైంది అని అంటే నేను చక్కెర చాపత్తి వేసేసరికి పాలు అనేది నేను ఎప్పుడు పగలై కదా అన్నట్టుగా అందులో వేసి పెట్టేసుకున్నాను. పాలు మొత్తం పగిలిపోయినాయండి. చక్కెర చాపత్త అస్సలు అన్నీ వేస్ట్ అయిపోయినాయి. తర్వాత నేను ఇంకోటి గిన్నెలోకి తీసుకొని మళ్ళీ వేరే ప్యాకెట్ తెచ్చి అయితే చాయ్ అయితే పెట్టేశానండి. అటు పాలు పగిలినాయి, ఇటు టీకి పెట్టింది, ఇదంతా వేస్ట్ అయిపోయింది. ఒక ప్యాకెట్ పాలు మొత్తం అయితే వేస్ట్ అయిపోయినాయండి. 35 రూపీస్ అయితే లాస్. చూసారా, తర్వాత ఇంకో గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. చాలా బాధ అనిపించింది మార్నింగ్ మార్నింగ్ అట్లా అయ్యేసరికి. అంటే ఒక ప్యాకెట్ పాలు మొత్తం పగిలిపోతే అట్లనే అనిపిస్తుంది కదా అండి. అందుకోసమే ఇక తర్వాత ఇంకో గిన్నెలకు పెట్టేసుకున్నాక టీ అయినాకనైతే నేనైతే వడపోసేసుకొని అయితే అందరికి ఇచ్చేసానండి. అట్లా మీకు కూడా ఎప్పుడైనా అనిపిస్తే బాధ అనిపిస్తుంది, ఆల్మోస్ట్ ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది కదా అండి. ఎందుకంటే అంత మార్నింగ్ మార్నింగ్ 35 రూపీస్ లాస్ అయినాము అన్న ఒక ఫీల్ వస్తుంది కదా.
నువ్వు తాగుతావా చాయ్?
ఇక తర్వాతనైతే పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే టీ తాగేసినాకనైతే అప్పటికే 9 అయిందండి. ఇక నేనైతే ఇది టిఫిన్ చేయాలి కదా అన్నట్టుగానైతే మార్నింగ్ మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే ఉప్మా చేస్తున్నానండి. మీరేం చేస్తున్నారు? నేనైతే ఇట్లా చేస్తే మాత్రం ఎప్పుడు ఇష్టంగానే తింటారు అండి. ఎందుకంటే పల్లి చట్నీ కానీ మ్యాంగో చట్నీ కానీ ఉంటుంది కదా, తింటారు. కొందరు ఇళ్ళల్లో అయితే ఉప్మా అస్సలు తినరు. మా ఇంట్లో అయితే కొంచెం ఇష్టంగానే తింటారండి. మరీ ఇష్టంగా అయితే తినరు, కొంచెము అట్లా తిని తిననట్టుగానైతే తింటారు అనండి. ఫస్ట్ అయితే మనమైతే ఉప్మా రవ్వను రోస్ట్ చేసుకోవాలండి. ఆ పార్ట్ అయితే నేను మిస్ చేసేసాను. తర్వాత చూసారా, పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే లూజ్గా చేస్తాను ఎప్పుడు చేసినా. ఉల్లిగడ్డ ఇవన్నీ పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయినాకనైతే ఒక గ్లాస్ రవ్వకి అయితే నేనైతే 4 గ్లాసుల వాటర్ పోస్తానండి. అట్లా అయితేనే మంచిగా లూజ్గా బాగుంటుంది. అయితే ఎప్పుడు అట్లా చేస్తానండి. అట్లా చేసినా కానీ చల్లగా అయినాక చాలా గట్టిగా అయిపోతుంది అండి. అందుకోసమే వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలి. అంత చేస్తే ఎదిగినట్టు అనిపిస్తుంది, కొంచెము తిన్నట్టు ఉంటుంది. అదే కొంచెం పొడి పొడిగా చేసుకున్న అట్లా కూడా బాగుంటుంది. నేనైతే ఇట్లా చేస్తానండి. మీరు ఉప్మా ఎట్లా చేస్తే, చాలామంది ఇళ్ళల్లో అయితే ఉప్మా అంటే దుఃఖం వస్తుందండి, ఆల్మోస్ట్ తెలిసిన విషయమే. మా ఇంట్లో కూడా అంతే అనుకోండి, కానీ కొంచెం ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అట్లా తింటారు. కానీ చేస్తాను ఎక్కువనే, ఈజీగా అయిపోతుంది కదా అండి మనకు కూడా, అందుకోసం అనేసి చేస్తాను. చూసారా ఎంత లూజ్గా ఉందో, వాటర్ వాటర్గా. ఓకేనండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజు అయితే లంచ్లోకి వచ్చేసరికి అయితే టమాటో కర్రీ దగ్గరికి ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటున్నారు. ఈ మధ్యలో టమాటో కర్రీ సమ్మర్ కదా, అసలు రైస్ అనేది ఏం తినబుద్ధి కావట్లేదు. అందుకోసం అయితే ఇది కొంచెం పుల్ల పుల్లగా నోటికి రుచి ఉంటుంది అన్నట్టుగా తింటుండ్రు. ఇంకోటి అయితే ఇప్పుడు సమ్మర్లో మనకు ఏమైనా రసం లాగా ఉండాలి కాబట్టి పచ్చి పులుసు చేస్తాను. మీకు టమాటా కూరలో పచ్చిమిర్చితో ఇష్టమా, కారపొడితో ఇష్టమా కామెంట్ చేయండి. మాకైతే పచ్చిమిర్చితోనైతేనే తింటారండి టమాటో కర్రీ. నేనైతే ఇలా ఉల్లిగడ్డ ఏమంటారు పచ్చిమిర్చి అయితే కడుగుతున్నాను. ఇలానే కడుగేసుకొని కట్ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే పచ్చిమిర్చితోనైతేనే టమాటో కర్రీ తింటారు. అలా వేయకుంటే మాత్రం దాన్ని ముట్టడు కూడా ముట్టారు. ఈరోజు మీరేం కర్రీస్ చేసుకుంటున్నారండి లంచ్లోకి? నేనైతే టమాటో ఫ్రై అయ్యిండు, పచ్చి పులుసు కొంచెం లైట్గా ముద్దపప్పులాగా చేస్తానండి. అంటే మరీ పచ్చి పులుసు అయితే నార్మల్గా తినలేరు కదా, అందుకోసం అయితే నేనైతే కొంచెం పల్చడి పప్పు అయితే చేస్తానండి. ఆ చారును పల్చడి పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పల్చటి పప్పు కోసం అయితే నేనైతే కందిపప్పు అయితే ఒక గ్లాస్ తీసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసాను. ఇప్పుడైతే దీన్ని కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం లైట్గా ఉప్పు వేసి అయితే మనం మెత్తగా ఉడకబెట్టేసుకుందాం. ఒక దిక్కు టమాటో కర్రీ అవుతుంది, ఇంకో దిక్కు పప్పు ఉడికిపోతుంది. మీతోనైతే కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పటిన్న రోజుల్లోనైతే కొందరు ఎలా ఉన్నారు అని అంటే, మన ముందట ఒక మాట, మన వెనుక ఒక మాట మాట్లాడుతుండ్రండి. అంటే చొచ్చి చొచ్చి ఇంకొకరితో మాట్లాడి తర్వాత అక్కడి ఇక్కడ ఇక్కడి అక్కడ చెప్పడం అయితే బాగా ఉంది అండి. అలా చేస్తుంటే మాత్రం కొంపలు అయితే చాలా మునిగిపోతాయి. అంటే మనము ఎక్కడ ఉన్నా ఈక్వల్గా ఉండాలండి. వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని లేకుండా మంచిగా ఉంటే మాత్రం అసలు ఆ ఫ్యామిలీస్ అనేది మంచిగా బాండ్ అనేది, మీరు కులం భేదాన్ని లేకుండా నువ్వు నేను అనకుండా అయితే కలిసిమెలిసి ఉంటాయండి. నేనైతే అట్లా అనుకుంటున్నాను. ఇప్పుడు జరిగిన రోజులలోనైతే అట్లనైతే ఉన్నాయండి.
మీరు ఏ రకంగా చేసుకుంటారండి టమాటో కర్రీ అయితే? నేనైతే ఈ రకంగా చేస్తానండి. ఎప్పుడు చేసినా సింపుల్గానైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తాను టమాటో కర్రీకి అయితే, మంచిగా ఉంటుంది ఫ్రై కదా, అందుకోసం అనేసి. అంటే కొంచెం మంట సిమ్లో పెట్టేసుకున్నాను, అవి తొందరగా మాడిపోతాయి అనేసి. ఇప్పుడే కొంచెం హైలోకి చేశాను. అసలు ఘోరంగా ఎండలు కొడుతున్నాయి కదా అండి. మళ్ళీ మొన్న ఒక్క వర్షం పడేసరికి అయితే మళ్ళీ చాలా అయిపోయినాయి. అయితే ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటోస్ అయితే వేసుకుందాము. టమాటాలు వేయంగానే చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇంకా కావాలంటే మీకు చిన్నగా కట్ చేసుకోవచ్చు అండి. చిన్నగా కట్ చేసుకుంటే ఏమంటారు తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే కలపకుండా ఒకసారి అయితే మనము మూత పెట్టేసుకుందాము. సిమ్ములో మంచిగా ఉడికిపోతుంది. ఇంకోటి ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుంది. ఇక్కడనైతే టమాటో అయితే మనం కలపకుండానే మగ్గిపోయింది చూసారా. నాకైతే ఫుల్ ఇష్టం అండి టమాటో కర్రీ అయితే. చిన్నప్పటి నుండి మస్తు తినేదాన్ని టమాటో కర్రీ అయితే. ఇప్పుడు నాలాగా మా పాప తింటుంది, చిన్నోడు కూడా బాగానే తింటాడండి. మా ఆయనకు కూడా చాలా ఇష్టం. కానీ గ్రేవీ లాగా అస్సలు ఉండదు, దగ్గరికి ఫ్రై ఉండాలి. అందుకోసమే నేను దగ్గరకు వచ్చినాక అప్పుడు ఉప్పు కారం వేస్తాను. ఇప్పుడైతే ఇందులోకి అయితే సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసేసుకొని ఇక మనం మంచిగా దగ్గరకు అయ్యే వరకు అయితే చేసుకోవాలండి. స్మాష్ అయిపోయినాయి టమాటాలు అయితే. ఇక దగ్గరికి రావాలి, మొత్తం ఇట్లా గ్రేవీ లాగా లేకుండా కొంచెం దగ్గరికి వచ్చేసినాక మనం బంద్ చేసుకుంటే అయిపోతుంది. చారు కోసం అయితే చింతపండు నానేసుకొని అయితే పిసికేసి పెట్టేసుకున్నానండి. ఇదైతే పక్కకు పెట్టేసుకుంటున్నాను. పప్పు ఉడికినాకనైతే దీని ప్రిపరేషన్ అయితే చెప్తాను. ఈ చింతపండు చారులోకి అయితే ఉప్పు కారం వేసుకొని అయితే కలుపుకున్నానండి ఒకసారి. అంటే మీకు సరిపడా నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ప్యాకెట్ కారం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే ఉంది అండి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఆ కారంకి సరిపడట్టు ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకుని అయితే ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. అంటే కలుపుకుంటే ఉప్పు కారం అనేది మంచిగా కలుస్తుంది కదా, అందుకోసం అయితే. నాకు కూడా టమాటో కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకొక 5 మినిట్స్ అయితే ఎమ్మి ఎమ్మి టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇందులోకి అయితే మనం సన్నంగా కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. మీకు ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ. ఇప్పుడు ఇట్లా పచ్చి ఉల్లిగడ్డలు వేస్తే ఏంటి అంటే పంటికి తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. అండి టమాటో కర్రీ అయితే అయిపోయింది. నేనైతే బంద్ చేసుకుంటున్నాను. ఇంకా చల్లగా అయిపోతే కొంచెం గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది, అందుకోసం అయితే నేనైతే బంద్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. నెక్స్ట్ పచ్చి పులుసుకి పోసేసేసుకుంటాను. చూసారా ఎంత బాగుందో కదా. ఒక్కసారి మంట ఎక్కువ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే పచ్చి పులుసు కోసం అయితే ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను ఒక 2 స్పూన్స్. అలాగే జీలకర్ర, ఆవాలు. పోస్ట్లోకి ఆవాలు జీలకర్ర అనేది ఎక్కువ ఉండాలి. జీలకర్ర అయితే ఇంకెక్కువ ఉండాలండి. ఇవైతే ఇప్పుడు మంచిగా ఫ్రై కావాలి. అట్లనే అందులోకి ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు అండి, ఇలా లైట్గా పసుపు. ఇప్పుడు ఈ పోసు అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. పోసు ఫ్రై అయినాక మనము చారులో వేసేసుకుందాం అండి. పోసు అయితే గోలింది, అది గోలుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈ చారులోకి అయితే వేసేసుకుందాం. మనకి ఎప్పుడు కానీ ఇట్లా పోసి పెట్టిన గిన్నెలో కానీ ఇట్లా వేసేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా అండి. ఇప్పుడు ఎంత చూసారా, అసలు 2 మినిట్స్లో మనకు పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. సమ్మర్ కదా, చాలా బాగుంటుంది. ఎంత మా ఇంట్లో డైలీ ఉంటుందండి చల్లచారు కానీ ఇది కానీ డైలీ ఉంటుంది.
ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. నేనైతే లైట్గా ఉప్పు కారం వేసాను. చప్పగుంటే తినరు. ఇట్లా ఉప్పు కారం వేసేసుకొని చారులో కలుపుకున్న బాగానే ఉంటుంది, డైరెక్ట్ వట్టిగా కలుపుకొని తిన్నా బాగుంటుందండి. చూసారా, ఇట్లా అంతే. పప్పు కూడా మంచిగా స్మూత్గా అయిపోయింది. కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచేసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే మనం ఇప్పుడే ఉప్పు కారం వేసాము కదా, అందుకోసం. లైట్గా ఇందులో కూడా సన్న ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుందండి.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది అండి. 1 అవుతుంది, కంప్లీట్ అయిపోయింది మొత్తము. పప్పు కూడా అయిపోతుంది, లాస్ట్కి వచ్చేసింది. ఫేస్ అయితే మొత్తం చెమట చెమట అయిపోయింది. మీది అయిపోయిందా? అయిపోతే కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పాత వీడియోస్ ఉంటే చూసేయండి. మళ్ళీ 5 డేస్కు 6 డేస్కు అయితే పెద్ద వ్లాగ్ అయితే ఈరోజు పెడుతున్నానండి. ఓకేనండి, బాయ్.